భాగవతం చతుర్థ స్కందం దక్షయజ్ఞం. చతుర్ముఖ బ్రహ్మగారి శరీరంలోంచి కొంత సృష్టి జరిగిందని గతంలో చెప్పుకున్నాం. ఈశ్వరుని దేహంలోంచి వచ్చిన సృష్టి కొంత ఉన్నది. అందులో 10 మంది ప్రజాపతులను ఆయన శరీరం నుండి సృష్టించాడు. అటువంటి వారిలో బ్రహ్మగారి బొటన వేలులోంచి జన్మించినటువంటి వాడు దక్ష ప్రజాపతి. నేత్రములలో నుంచి జన్మించినటువంటి వాడు అత్రి మహర్షి. అత్రి మహర్షి సంతానమే ఆత్రేయాస గోత్రికులు. దక్ష ప్రజాపతి 10 మంది ప్రజాపతులకు నాయకుడు. అటువంటి దక్ష ప్రజాపతికి 16 మంది కుమార్తెలు కలిగారు. ఈ 16 మంది కుమార్తెలకు ఆయన వివాహం చేశారు. అందులోని మూర్తి అనబడే ఆవిడ గర్భం నుంచి నరనారాయణులు ఉద్భవించారు. వారే బద్రికావనంలో తపస్సు చేశారు. అందుకే ఉద్ధవుడు ఉండడం, నరనారాయణులు అక్కడ తపస్సు చేయడం, ప్రహ్లాదుడు అక్కడికి వెళ్ళడం, ఇలాంటి వాటి వలన బద్రీ క్షేత్రమునకు అంత గొప్పతనం వచ్చింది. బాదరాయణుడు అని పిలువబడే వ్యాసుడు అక్కడ కూర్చొని తపస్సు చేశాడు. భాగవతంను రచన చేశాడు. బద్రికావనంలో తిరిగాడు కాబట్టి ఆయనకు బాదరాయణుడని పేరు వచ్చింది. బ్రహ్మ బొటనవేలు నుండి ఆవిర్భవించిన దక్ష ప్రజాపతికి కలిగిన కుమార్తెలలో సతీదేవిని రుద్రునికిచ్చి వివాహం చేశారు. దక్ష కుమార్తెలలో 15 మందికి సంతానం కలిగారు. కానీ శంకరునికి సతీదేవికి సంతానం కలగలేదు. శివుడు సాక్షాత్తుగా బ్రహ్మం. అటువంటి బ్రహ్మం అయిన వాడికి మరలా పిల్లలు హడావుడి ఎక్కడ ఉంటుంది? అటువంటి తత్వం కలిగిన శంకరుడు దక్ష ప్రజాపతి చాలా అనుకూలంగా చాలా సంతోషంగా ఉండేవారు. ఒక సందర్భంలో ఒకానొకప్పుడు ప్రజాపతులు అందరూ కలిసి దీర్ఘ సత్రయాగం చేశారు. ఎవరైతే ఋత్వికులుగా ఉంటారో వారే యజమానులుగా కూడా ఉండేటటువంటి యాగమునకు సత్రయాగమని పేరు. అక్కడికి బ్రహ్మగారు కూడా వెళ్ళారు. అక్కడ పరమశివుడు కూడా ఉన్నాడు. ఆ సభలోకి ఆలస్యంగా దక్ష ప్రజాపతి వచ్చాడు. ఆయన కత్తి చేత కూడా నరకబడ్డాడు. ఆయన శరీరం అంత మంత్రభూయిష్టం.
ఆయనను చూసి చూడడంతోనే అందరూ లేచి నిలబడ్డారు. కానీ బ్రహ్మగారు, రుద్రుడు మాత్రం లేవలేదు. బ్రహ్మగారు పెద్దవారు కనుక ఆయన లేవనవసరం లేదు. కానీ శివుడు బాహ్యం నందు దక్ష ప్రజాపతికి అల్లుడు, మామగారు పితృపంచకంలో ఒకడు. దక్షుడు లోపలికి వచ్చి సభలో లేవని వాళ్ళు ఎవరా అని చూశాడు. అల్లుడు లేవకపోవడం గమనించాడు. కోపం వచ్చేసింది. క్రోధంతో సభలో ఉన్న వాళ్ళందరినీ చూసి శంకరుణ్ణి చూపిస్తూ వీడు ఎవడు అన్నాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. శివుడు నవ్వుతూ కూర్చున్నాడు. అక్కడ ఉన్నవాళ్ళు లేచి ఈయన శివుడండి అని జవాబిచ్చారు. వీనికి శివుడని పేరు ఎవరు పెట్టారు? వీనిని పట్టుకొని శివుడు అని పిలిస్తే నాకేమనిపిస్తుందో తెలుసా? యజ్ఞోపవీతం లేని వాడికి, ఉపనయన సంస్కారం జరగని వాడికి, సర్వం తెలియని వాడికి వేదం పట్టుకెళ్ళి ఇచ్చినట్టు ఉంది అన్నాడు. భయంకరమైన శివనింద చేశాడు. ఈ విధంగా దక్షుడు ఇన్ని మాటలు అంటే నిజంగా మంగళం చేసేవాడు కాబట్టి ఆయన ఏమీ అనలేదు. ఆయనకు దూషణ భూషణ రెండూ ఒకేలాగా ఉంటాయి. అలా ఉండగలగడం చాలా గొప్ప విషయం. అప్పుడు దక్ష ప్రజాపతి ఇంకా కోపం వచ్చేసింది. ఇన్ని మాటలు అన్నా నువ్వు పలకలేదు, లేవ్వలేదు, నమస్కరించలేదు కాబట్టి ఇవాల్టి నుంచి జరిగేటటువంటి యజ్ఞయాగాది క్రతువుల యందు నీకు ఆవిర్భాగం లేకుండుగాక అని శపించాడు. ఈ విధంగా దక్షుడు తన పరిధిని దాటిపోయాడు. శివుణ్ణి దక్షుడు తిడుతుంటే భృగువుకు సంతోషం కలిగింది. ఇవన్నీ చూశాడు నందీశ్వరుడు. ఎక్కడ లేని కోపం వచ్చింది. శంకరుణ్ణి పట్టుకొని ఇంతింత మాటలు అంటాడా? నేను శపిస్తున్నాను దక్షుణ్ణి. దక్షుడు ఇవాల్టి నుండి సంసారం నందు పడిపోవుగాక, కామమునకు వశుడవు అగుగాక అని శాపం ఇచ్చేశాడు. నందీశ్వరుడు శాపం ఇచ్చేసరికి భృగువుకు కోపం వచ్చింది. ఆయన లేచి ఎవరైతే ఈ భూమండలం మీద శంకరుని వ్రతమును అవలంబిస్తారో అటువంటి వారిని అనుసరించి ఎవరు వెడతారో వారు వేదమునందు విరక్తి కలిగి వేదమును దూషించి కర్మకాండను నిరసించి వారందరూ కూడా జాడులై విభూది పెట్టుకొని జటలు వేసుకొని ఉన్మత్తుల వలె భూమి మీద తిరిగెదరుగాక అని వేద విరుద్ధమైన స్థితిని వారు పొందుతారు అని శాపం ఇచ్చేశాడు. సభలో పెద్ద కోలాహలం రేగిపోయింది. నవ్వుతూ లేచి శివుడు ఇంటికి వెళ్ళిపోయాడు.
సతీదేవి ఎదురు వచ్చింది. కానీ శంకరుడు దక్ష సభలో జరిగిన సంగతి ఏమీ ఆమెకు చెప్పలేదు. కొన్నాళ్ళైపోయింది. ఇప్పుడు నిర్విశర్వయాగం అని కూటవ్రతం మొదలుపెట్టాడు. దానికి బృహస్పతి వనము అని పేరు పెట్టాడు. దానికి ముందుగా వాజపేయం చేశాడు. వెళ్ళకపోతే ఏమి శపిస్తాడో అని ఆ యాగమునకు అందరూ వెడుతున్నారు. అతడు చేస్తున్న యాగం మామూలుగా చేయడం లేదు. శంకరుడి మీద కక్షతో చేస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారు రాలేదు. ఒక రోజున సతీదేవి అంతఃపుర పైభాగంలో నిలబడి చూస్తుంది. పైన అందరూ విమానములలో వెళ్ళిపోతున్నారు. అలా వెళుతూ వాళ్ళు చెప్పుకుంటున్నారు, దక్ష ప్రజాపతి యాగం చేస్తున్నాడు, ఆహ్వానం వచ్చింది, అందుకని మనమందరం వెడుతున్నాము అని చెప్పుకుంటుంటే ఆవిడ విని గబగబా అంతఃపురంలోంచి క్రిందకు దిగి శివుడి దగ్గరికి వచ్చి, స్వామి, పుట్టింట్లో ఏదైనా ఉత్సవం జరుగుతున్నప్పుడు ఆడపిల్లల మనసంతా పుట్టింటికి వెళ్ళాలని ఉంటుంది. మా నాన్నగారు యాగం చేస్తున్నారట. నాకు నా తండ్రి గారు చేస్తున్న యాగమునకు వెళ్ళాలని అనిపిస్తుంది. మనం కూడా యాగానికి వెళదాం అంది. తమకు ఆహ్వానం రాలేదు కదా అన్నట్లుగా శంకరుడు సతీదేవి కేసి చూశాడు. ఆయన మనసులోని భావనను ఆమె పసిగట్టింది. కొంతమంది పిలిస్తేనే వెళ్ళాలి, కొంతమంది పిలవకపోయినా వెళ్ళాలి. తండ్రి గారి ఇంటికి పిలవకుండానే ఆడపిల్ల వెళ్ళొచ్చు అంది. అప్పుడు శంకరుడు, దేవి, నువ్వు చెప్పినది యథార్థమే. పిలుపు లేకపోయినా సరే పుట్టింటికి ఉత్సాహం జరుగుతున్నప్పుడు ఆడపిల్ల వెళ్ళవచ్చు. కానీ నేను కూడా ఒక మాట చెప్తాను విను. నేను లేచి నమస్కరించలేదని నీ తండ్రి గారు నన్ను ఒక సభలో అవమానం చేసి మాట్లాడారు. కాబట్టి ఇప్పటికి కూడా వారు నా యందు అనుకూల్యతతో ఉండరు. కాబట్టి ఇప్పుడు మనం వెడితే తలుపు తీసి అసలు పలకరించరు, మాట్లాడరు. వాళ్ళు మనలను చాలా దారుణంగా అవమానిస్తారు. కాబట్టి బంధువైనా సరే ఆదరణ లేనప్పుడు వాడు ఎంత గొప్పవాడైనా వాడి గడప తొక్కకుండా ఆర్యులు ఉండవచ్చు. కాబట్టి వెళ్ళవద్దు అని చెప్పాడు. అప్పుడు ఆవిడ నాకు వెళ్ళాలని అనిపిస్తుంది అంది. అప్పుడు శివుడు, అయితే నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు. ఆయన త్రికాలాజ్ఞుడు, అన్నీ తెలుసు. వెంటనే తల్లి పుట్టింటికి బయలుదేరింది.
ఆమె కాళ్లకు ఉన్నటువంటి గజ్జలు మ్రోగుతుండగా పట్టు పుట్టము కట్టుకొని బయలుదేరితే వెంటనే శివుడు సైగ చేశాడు. ప్రమదగణములు అందరూ అమ్మవారి వెంట బయలుదేరారు. అమ్మవారు పుట్టింటికి వచ్చేసరికి దక్ష ప్రజాపతి ఎదురుగుండా కూర్చొని ఉన్నాడు. పరివారమంతా కూర్చొని ఉన్నారు. వృషభ వాహనము దిగి సతీదేవి ఇంట్లోకి వస్తుంది. ఏ తల్లి అనుగ్రహం ఉంటే పసుపు కుంకుమలు నిలబడతాయో, ఏ తల్లి అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం వస్తుందో, అటువంటి తల్లి తన కూతురు దాక్షాయణి అని పేరు పెట్టుకుని నడిచి వస్తుంది. దక్షుడు లేవలేదు, పలకరించలేదు. తండ్రి తన భర్తను నిందించాడు. వచ్చిన కూతురి మీద ఆయన త్రికాలాగ్నుడు, అన్నీ తెలుసు. వెంటనే తల్లి పుట్టింటికి బయలుదేరింది. ఆమె కాళ్లకు ఉన్నటువంటి గజ్జలు మ్రోగుతుండగా పట్టు పుట్టము కట్టుకుని బయలుదేరితే వెంటనే శివుడు సైగ చేశాడు. ప్రమదగణములు అందరూ అమ్మవారి వెంట బయలుదేరారు. అమ్మవారు పుట్టింటికి వచ్చేసరికి దక్ష ప్రజాపతి ఎదురుగుండా కూర్చొని ఉన్నాడు. పరివారం అంతా కూర్చొని ఉన్నారు. వృషభ వాహనం దిగి సతీదేవి ఇంట్లోకి వస్తుంది. ఏ తల్లి అనుగ్రహం ఉంటే పసుపు కుంకుమలు నిలబడతాయో, ఏ తల్లి అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం వస్తుందో, అటువంటి తల్లి తన కూతురు దాక్షాయణి అని పేరు పెట్టుకుని నడిచి వస్తుంది. దక్షుడు లేవలేదు, పలకరించలేదు. తండ్రి తన భర్తను నిందించాడు. వచ్చిన కూతురు మీద తండ్రి ప్రేమను చూపించలేదు. ఆమె చాలా బాధపడింది. దీనిని మణిభద్రుడు అన్నవాడు చూశాడు. అమ్మవారు ఉగ్రమైన తేజస్సుతో చూస్తుంది. ఆమె సమస్త బ్రహ్మాండములను కాల్చివేయగల శక్తి గలది. ప్రమదగణములు చూశాయి. విచ్చుకత్తులు పైకి తీసి ఈ దక్షుడిని చంపి అవతల పారేస్తామన్నాయి. అమ్మవారు వారించింది. దక్షుడిని తన వద్దకు పిలిచి, పరమశివుణ్ణి నీ చిత్తం వచ్చినట్లు కూశావు. ఇప్పుడు చెబుతున్నాను నీకొక మాట. ఎవరైనా శంకరుణ్ణి నింద చేస్తే వాని నాలుక పట్టి పైకి లాగి కొండ నాలుక వరకు కత్తితో కోసివేయవచ్చు. అలా నీకు చెయ్యడానికి అధికారం లేని పక్షంలో ఉత్తర క్షణం శివనింద ఎక్కడ జరిగిందో అక్కడ చెవులు మూసుకొని బయటకు వెళ్ళిపో.
ప్రాయశ్చిత్తంగా ఆ రోజు అన్నం తినడం మానివేయాలి. నువ్వు దుర్మార్గుడివి, దుష్టాత్ముడివి. అందుకే శంకరుణ్ణి నింద చేశావు. నేను ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇంక ముందు నేను ఎప్పుడైనా పరమ పవిత్రుడైన శంకరుని సాన్నిధ్యంలో కూర్చొని ఉంటే దాక్షాయణి అని పిలుస్తారు. దుర్మార్గుడవైన నీ కుమార్తెగా పిలిపించుకోవడానికి నేను ఇష్టపడను. అందుకని నేను ఈ శరీరంను వదిలిపెట్టేసి అగ్నిహోత్రంలో కలిసిపోతాను అని పద్మాసనం వేసుకుని కూర్చొని ప్రాణ పాన వ్యాన వాయువులను నాభిస్థానం నందు నిలబెట్టింది. ఆ పైన ఉదాన వాయువును హృదయం మీద నుంచి పైకి తీసుకువచ్చి కనుబొమ్మల మధ్యలో నిలబెట్టి ఇంద్రియములు అన్నిటిలోంచి ఆ నిలయం అనే అగ్నిని ప్రేరేపణ చేసి ఆ యోగాగ్ని యందు శరీరంను దగ్ధం చేసి బూడిద కుప్పై కింద పడిపోయింది. సభలో హాహాకారములు మిన్నుముంటాయి. ప్రమదగణములకు ఎక్కడ లేని కోపం వచ్చి కత్తులు తీసి దక్షుడి మీద పడ్డారు. భృగుకి చాలా సంతోషం కలిగింది. వెంటనే హోమం చేసి అందులోంచి ఋభులు అనబడే దేవతలను సృష్టించి రుద్రగణములను తరిమి కొట్టించాడు. ఈ విషయములను నారదుడు వెళ్ళి శంకరునకు చెప్పాడు. ఆయన ప్రశాంతంగా ధ్యానమగ్నుడై కూర్చొని ఉన్నాడు. శంకరునకు ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఇంత శాంతమూర్తి రుద్రుడైపోయాడు. ఒక్కసారి లేచాడు. పెద్ద వికట అట్టాసం చేశాడు. ఆ నవ్వుకి బ్రహ్మాండములు కదిలిపోయాయి. మెరిసిపోతున్న జటనొకదానిని ఊడబెరికి నేలకేసి కొట్టాడు. ఒక్కసారి అందులోంచి ఒక పెద్ద శరీరం పుట్టింది. ఆ శరీరంను చూసేటప్పటికీ హడలిపోయారు అందరూ. వీరభద్రావతారం ఉద్వేగంతో ఒక్కసారి దూకి శంకరుని పాదములకి నమస్కరించి బయలుదేరాడు. బయలుదేరే ముందు పరమశివుడికి ప్రదక్షిణం చేసి, తండ్రి, నాకు ఏమి ఆనతి అని అడిగాడు. సతీదేవి శరీరంను విడిచిపెట్టింది. దక్షయజ్ఞంను ధ్వంసం చేయి అన్నాడు శంకరుడు. వీరభద్రుడు ఒక పెద్ద శూలం పట్టుకో బయలుదేరాడు. ఆయనతో ప్రమదగణములన్నీ వచ్చేస్తున్నాయి. ఆ శబ్దమును యాగంలో ఉన్న వాళ్ళు విన్నారు. దక్ష ప్రజాపతి భార్య ఉపద్రవం వచ్చేసింది అనుకుంది. వీరభద్రుడు రుద్రగణములతో కలిసి యజ్ఞ మంటపములన్నిటినీ పడగొట్టేశాడు. పిమ్మట నందీశ్వరుడు భృగువు దగ్గరకు వెళ్ళాడు. ఆనాడు సభలో శంకరనింద జరుగుతుంటే కళ్ళు ఎగరవేసిన వాడివి నువ్వే కదా, ఇప్పుడు దానికి తగిన శిక్ష అనుభవిస్తావు అని గడ్డం కింద ఎడమ చెయ్యి వేసి పట్టుకొని బొటన వేలితో రెండు కనుగుడ్లు ఉత్తరించేశాడు.
అప్పుడు భృగువు కళ్ళు ఊడి కింద పడిపోయాయి. పూష అనే సూర్యుడు ఉన్నాడు. ఏమయ్యా, నువ్వు శంకర నింద జరుగుతుంటే పెద్దగా నోరు తెరిచి నవ్వావు, ఇప్పుడు నీకు శిక్ష చూడు అని ఆయన నోటిని గట్టిగా పట్టుకుని నొక్కారు. రెండు దవడలు తెరిచి పళ్ళు పీకేశారు. ఆఖరున వీరభద్రుడు దక్ష ప్రజాపతి దగ్గరకు వెళ్ళాడు. ఆయనను క్రింద పారేసి గుండెల మీద ఎక్కి కూర్చొని కత్తితో కంఠంను కోసేశాడు. కంఠం తెగలేదు. ఆశ్చర్యపోయాడు. దక్షుని శరీరం అంతా మంత్రపూతమైపోయి ఉంది. ఎలా త్రుంచాలా అని ఆలోచించాడు. ఈ దుర్మార్గుడు శివనింద చేసినందుకు యజ్ఞ పశువు శరీరంను ఎలా తుంచేస్తానో అలా తుంచేస్తాను అని గుండెల మీద కుడికాలు వేసి తొక్కిపట్టి తోటకూర కాడను తెంపేసినట్లు కంఠమును తెంపేసి ఊడబెరికి దానిని తీసుకువెళ్ళి యజ్ఞంలో వెలుగుతున్న అగ్నిహోత్రంలో పారవేశాడు. ఆ శిరసు యజ్ఞంలో కాలిపోయింది. తలలేని మొండెం ఉండిపోయింది. అక్కడ వాళ్ళని రక్షించేవాడు లేరు. శివనింద ఎంత ప్రమాదకరమో, భగవంతుని యందు భేదదృష్టి ఎంత ప్రమాదకరమో వ్యాసుల వారు జాతికి భిక్ష పెట్టి చెప్తున్నారు. మనము ఈశ్వరుడిని ఒక్కడిగా చూడడం నేర్చుకోవాలి, లేకపోతే పాడైపోతాం. అప్పుడు అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, పాపకర్మ చేశాము, దాని వలన ఇంత ఉపద్రవం వచ్చింది, ఏమి చెయ్యమంటావు అని అడిగారు. అప్పుడు బ్రహ్మగారు పరమేశ్వరుడికి, యజ్ఞంలో అవిస్తులు లేకుండా యజ్ఞం చేశారా? ఎందుకు ఆ యజ్ఞము? మీకు ఒక్కటే మార్గం ఉంది. మీరు ఎవరి పట్ల తప్పు చేశారో వాని దగ్గరకు వెళ్ళి కాళ్ళ మీద పడిపోండి. ఎన్ని తప్పులు చేసినా ఆయన కాళ్ళ మీద పడిపోతే మరలా రక్షిస్తాడు అని సలహా చెప్పాడు. అప్పుడు వాళ్ళు మాతో నువ్వు కూడా రావాల్సిందని ప్రార్థించారు. సరే పదండి అని బ్రహ్మగారు వీరిని తీసుకుని కైలాసం వెళ్ళారు. వీరు వెళ్ళేసరికి అత్యంత ప్రశాంత చిత్తుడై ఒక రావి చెట్టు కింద శంకరుడు కూర్చొని ఉన్నాడు. బ్రహ్మగారు వెళ్ళి పరమశివుణ్ణి ముందు స్తోత్రం చేశారు. అయ్యా, తెలియక నీ పట్ల దోషం చేశారు. నువ్వు సాక్షాత్తు పరబ్రహ్మవు. సృష్టి స్థితి లయ ఈ మూడు నీ యందు జరుగుతుంటాయి. తెలియనటువంటి వారు ఈ రకంగా అపచార బుద్ధితో ప్రవర్తించారు. వీరిని క్షమించు అన్నారు బ్రహ్మగారు. మహానుభావుడు బోలాశంకరుడు కదా, అభయంకరుడు.
మీ అందరికీ నిష్కల్మష చిత్తంతో అభయమిస్తున్నాను. యజ్ఞం మధ్యలో ఆగిపోకూడదు. ఎవరు యజ్ఞం చేయాలో అటువంటి దక్ష ప్రజాపతికి ఈ వేళ ముఖం లేదు. అందుకని దక్షుని మొండెమునకు గొర్రె ముఖమును తీసుకువెళ్ళి అతికించండి. మిగిలిన యజ్ఞ భాగాన్ని పూర్తి చేస్తాడు. పూష తను ఏదైనా తినవలసి వచ్చినప్పుడు యజమాని దంతములతో తింటాడు. భృగువునికి నేత్రములు ఇస్తాను. కానీ ఇంక నుంచి తను తినవలసినటువంటి అవిస్తులు భృగువుకి కనపడతాయి. ఎవరెవరు దెబ్బలు తిన్నారో, ఎవరెవరు అంగవికలురు అయ్యారో వాళ్ళందరికీ తిరిగి స్వస్థతను ప్రసాదిస్తున్నాను. ఈ యజ్ఞంను సంతోషంతో పూర్తి చేసుకోండి అని వరములను ఇచ్చేశాడు. దక్ష ప్రజాపతికి గొర్రె తలకాయ తీసుకువెళ్ళి పెట్టారు. వెంటనే ఆయన లేచి నిలబడి పరిగెత్తుకుంటూ కైలాసమునకు వచ్చి శంకరుణ్ణి చూసి ప్రార్థన చేశాడు. స్వామి, నువ్వు నన్ను దండించడాన్ని రక్షణగా భావిస్తున్నాను. దీని వలన ఇంక భవిష్యత్తులో ఎప్పుడూ ఎవ్వరూ ఇటువంటి అపరాధములు చేయకుందురుగాక. స్వామి, నన్ను మన్నించు అని నమస్కరించాడు. వెళ్ళి యాగమును పూర్తి చెయ్యి అన్నాడు శంకరుడు. తర్వాత దక్ష ప్రజాపతి తన యజ్ఞంను పూర్తి చేసి శ్రీమన్నారాయణుణ్ణి స్తోత్రం చేస్తే అప్పుడు ప్రత్యక్షమయ్యాడు. స్వామి, నువ్వు యజ్ఞకర్తవి అని నమస్కరించాడు. ఎవరు దక్షయజ్ఞ ధ్వంసంను చదువుతున్నారో వారికి తుట్టతుద ఊపిరి తీస్తున్నప్పుడు ఈశ్వరానుగ్రహం కలిగి శివనామమును చెప్తూ కైవల్యమును పొందగలరు. అటువంటి గొప్ప ఫలితమును దక్షయజ్ఞ ధ్వంసమునకు ప్రకటించారు. ఓం నమః శివాయ.